పెద్ద పెద్ద మహా వ్యక్తులు కూడా పోటీ చేసే పరిస్థితుల్లో ఈరోజు పోటీ పడుతున్నారంటే రెడ్ క్రాస్ ని ఏ స్థాయికి చంద్రశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చారు అది గుర్తుపెట్టుకో. ఈయన మాట్లాడుతూ చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి విషయం చెప్తా వస్తాడు. ఆయన ఇట్లా మాట్లాడాడు, బచ్చా అంటాడు, ఇచ్చా అంటాడు. నేను మాట్లాడగలతా వెంకటరమణారెడ్డిని, నీ అంత బచ్చ నీ అంత లుచ్చ లేరు నేను అడగలుగుతా, కానీ నీ వయసు చూసి నేను గమనం అయిపోతా ఉన్నా. ఈరోజు నీకు చెప్తా ఉండా వెంకటరమణారెడ్డి, ఈరోజు నీకు చెప్తా ఉండా, ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు, రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు, కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు. రెడ్ క్రాస్ ద్వారా కనీసం ఒకప్పుడు రెడ్ క్రాస్ అంటే ఒక కుక్క కరిస్తారు ఇంజక్షన్ వేస్తారనో, రెడ్ క్రాస్ అంటే అక్కడ బ్లడ్ ఇస్తారనో అని మాత్రమే తెలిసిన రెడ్ క్రాస్ గురించి, రెడ్ క్రాస్ దాదాపు 13 ప్రాజెక్టులు పూర్తి చేసి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల సేవలను అందించి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాలుగా పేదలకు చాలా రకాలుగా నేను ఆయన సేవలు అందించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా 2019లో ఆయన ఎప్పుడైతే రెడ్ క్రాస్ బాధ్యతలు చేపట్టాడో చైర్మన్ గా, ఆ రోజు నుంచి కూడా ఎంతో మందికి ఎన్నో విధాలుగా కొన్ని వేల యూనిట్లు బ్లడ్ ని పేదలకి అందుబాటులో ఉంచి ఈ రోజు దాకా దాదాపు 5 సంవత్సరాలు ఆయన చైర్మన్ గా ఉంటే ఎక్కడ కూడా కనీసం అంటే కనీసం ఎక్కడ కూడా ఆయన చైర్మన్ గా ఉన్న పదవిలో కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి జీతం తీసుకోకుండా, ఆ ప్రోటోకాల్ వెహికల్ కూడా యూజ్ చేయకుండా కంప్లీట్ గా ఆయన సొంత నిధులతోనే రెడ్ క్రాస్ డెవలప్ చేసిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అవాకలు చవాకలు మాట్లాడుతూ నీ నీచమైన భాషతో, నీ నీచమైన భాష యాసతో ఈరోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి గొప్ప బంధాలను లేకపోతే నారాయణ గారి దగ్గర ఇది చేయాలనో నువ్వు ఇదవుతూ నేను వరుసగా మాట్లాడావు. ఆ రోజు దిగజారి మాట్లాడావు వెంకటరమణారెడ్డి. నీకొక అలవాటు అయిపోయింది, నేను ఎవరిని బట్టి వాళ్ళు మాట్లాడొచ్చు, నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు, నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరని మాటతో తీరుతో నీ ప్రవర్తనతో ఎలా ఉంది అంటే ఆ రోజు వీడియో బయట నీ మాట్లాడిన తీరు చూస్తే కొత్తగా రిలీజ్ అయిన సినిమా థియేటర్ల దగ్గర బ్లాక్ లో టికెట్లు అమ్మేవాడు మాదిరిగా నీవు నీ ప్రవర్తన, నీ ఆశ, నీ భాష ఉండాలి. గుర్తుపెట్టుకో వెంకటరమణారెడ్డి. నీ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే, నీ గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే మా స్థాయిని దిగజార్చుకున్న వాళ్ళు అవుతామని తెలియజేస్తూ ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ ఎవరి గురించి మీరు మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో పెట్టుకుని, నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని నువ్వు మాట్లాడితే బాగుంటది. అలా కాకుండా నువ్వు దిగజారి మాట్లాడాల్సిన ప్రతిసారి కూడా ఈసారి మాట్లాడితే నీకు అంతకంటే కూడా ఎక్కువ దిగజారి సమాజం చెప్పే పరిస్థితులు ఏర్పడతాయని నీకు హితవు పలుకుతూ, ఈయనే ఒక జోకరు, ఈయనే ఒక పొలిటికల్, ఈయనే ఒక రాజకీయ బఫూన్ అయినటువంటి ఈయన సంబంధించిన మంత్రి గారు మా మంత్రి మన మంత్రి పొంగూరు నారాయణ గురించి ఏదో పలుకుతూ ఆయన ఏదో పెద్ద మనిషిగా చూపించడానికి మా నారాయణ గారు అది చేశారు, మా నారాయణ ఇది చేశారు అని చెప్పేసి ఈయన నారాయణ గారి నుంచి చెప్తా ఉన్నారు, ఈయన నారాయణ గారి నుంచి చెప్తా ఉన్నారు. ఈరోజు నీకు ఒకటే చూపిస్తా ఉన్నా, సాక్షాత్ మీ మంత్రి మా నారాయణ గారు మీ మంచి మా మంచి మా మంచోడు నారాయణ అని చెప్పుకున్న మీ మంత్రి గారే, మీ మంత్రి గారి గురించి కాన్స్టిట్యున్సీలోనే ఈ ఫోటోలు బాగా చూడన్నా. ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, ఒక ఇరిగేషన్ కెనాల్లో 13వ డివిజన్ లో గ్యాస్ గోడౌన్ సెంటర్ లో ఒక ఆక్యుపై చేసిన ఒక అపార్ట్మెంట్ దీంట్లో ఇరిగేషన్ కెనాల్ ఆక్యుపై చేసిందని చెప్పి సాక్షాత్ నీ పేరుకు సంబంధించే నువ్వే ఒక లీగల్ నోటీస్ కమిషనర్ గారికి పంపించడం జరిగింది గత నెలలో. ఇదే నారాయణ గారి కాన్స్టిట్యున్సీలో నువ్వే ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని పంపిస్తే మేము దీని మీద విచారణ జరిగి దీని మీద అవగాహన తెలుసుకొని సార్ నిజంగానే ఈ విధంగా జరుగుతా ఉంది, ఈ విధంగా సొంత అధికార పార్టీ నాయకులు ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చారు, మీరు కానీ ఈ కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకపోతే అక్కడ ఎవరైతే కన్స్ట్రక్షన్ లో అపార్ట్మెంట్లు కొంటారో వాళ్ళు ఇబ్బంది పడతారు సార్ అని కమిషనర్ గారు తెలియజేస్తే కమిషనర్ గారు వెంటనే స్పందించి అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు దాకా కూడా కనీసం కమిషనర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా పట్టించుకోకుండా ఈ యొక్క కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు దాకా కూడా ఉన్నారని నీకు తెలిసినా కూడా నువ్వు దీని మీద ఏమి నోరు పెదపలా. నిన్ను ఒకటే అడుగుతున్నా వెంకటరమణారెడ్డి, నిన్నే అడుగుతా ఉండా, నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద కోసంత ఎక్కడైనా ఉంటే నువ్వు పంపించిన లీగల్ నోటీస్ మీద నువ్వు కానీ సమాధానం కోరితే మీ నారాయణ గారికి సంబంధించిన వ్యక్తులే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారు, నీకు తెలుసు, నీకు తెలిసి నువ్వు పంపించావు. దీని మీద నువ్వు విచారణ జరిపించి నీ చిత్తశుద్ధిని నిరూపించుకో. ఇకపోతే మా నారాయణ మంచోడు, మా నారాయణ అట్లా చేశాడు, మా నారాయణ ఇది చేశాడు చెప్తా ఉన్నావు. రెండు విషయాలు మీ నారాయణ గారి గురించి చెప్తా విను. 2019 ఎలక్షన్కి ముందు ఆయన దాదాపుగా 5 సంవత్సరాలు ప్రత్యక్షంగా ఎన్నికల పోటీ లేకపోయినా కానీ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోనో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోనో ఆయన మంత్రిగా 5 సంవత్సరాలు పనిచేస్తే 2019 ఎలక్షన్ అయిన మరుక్షణం నుంచి కూడా ప్రజలకి ఎక్కడ కూడా ఏ ఒక్క మనిషి కూడా కనీసం మొహం చాటేసి ఒక మనిషి కూడా అందుబాటులో లేకుండా వెళ్ళిపోయిన వ్యక్తి మీ నారాయణ గారు. 2 సంవత్సరాలు ఈ రాష్ట్రం కరోనాతో అల్లాడితే కనీసం అంటే కనీసం సాధారణ ప్రజలకు దేవుడు ఎరిగితే మీ సొంత కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ సమాధానం చెప్పే పరిస్థితి లేకుండా కనీసం మీకు అందుబాటులో కూడా లేకుండా వెళ్ళిపోయి ఆ కరోనా లాంటి భయంకర విపత్తు పరిస్థితులు కూడా క్యాష్ చేసుకున్నటువంటి వ్యక్తి మీ నారాయణ గారు. అలాంటి నారాయణ గారి గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు ఈరోజు. నారాయణ గారి గురించి నువ్వు భలే పొగడతా, మా నారాయణ ఇది, మా నారాయణ తోపు, మా నారాయణ చూపని చెప్తున్నావు. ఒకటి చెప్తున్నా వెంకటరమణారెడ్డి, నీ గురించి ఈరోజు మాట్లాడుతున్నట్టు నువ్వైతే పెద్ద పుడింగి ఉన్నావు, నీకంటే పెద్ద తోపు నాయకులు లేడన్నా కాదు. నీ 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 నీ.
ఆయన గెలిచిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్యకర్త పోయి ఆయన సాయం అడిగితే మెజార్టీ వచ్చిందని ఓట్లతోనూ, మెజార్టీ ఓట్లతోనూ, పర్సంటేజ్తోనూ కొలమానంలోకి వచ్చే నీచమైన సంస్కృతి ఉన్న వ్యక్తి మీ నారాయణ గారు. ఏ కార్యకర్త అయినా, తెలుగుదేశం కార్యకర్త అయినా సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా సరే, ఒక జెండా మోసి పనిచేసేటప్పుడు మనస్ఫూర్తిగా ఒక నాయకుడి దగ్గర ఒక గుర్తింపు కోసం పనిచేస్తాడు. ఒక దగ్గర మెజార్టీ వచ్చిందంటే ఆయన మాత్రమే పనిచేశాడని, ఒక దగ్గర మెజార్టీ రాకపోతే ఆయన మాత్రం పనిచేయలేదని కాదు దానికి అర్థం. వాళ్ళ శక్తికి మించి ఏ కార్యకర్త అయినా నిజాయితీగా పనిచేస్తాడు. గెలుపు గెలిచిన తర్వాత కార్యకర్తను గుండెలు పెట్టుకొని చూడాలి కానీ ఓట్లు వచ్చిన మెజార్టీని బట్టు, పర్సంటేజ్లను బట్టు ఇట్లా కొలతలు పెట్టి మనిషిని అవమానించే విధంగా నీ ప్రవర్తన ఉందని చెప్పి నేను కాదు, మీ నారాయణ గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు నేను కాదు, సాక్షాత్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాంటి నారాయణ గారు ఈ రోజు మా పార్టీలో గెలిచిన కార్పొరేటర్లని కొంతమందిని సంతలో పశువులు దోలుకున్నట్టు దోలుకుపోయేసి వాళ్ళని అందరిని మీకు ఇచ్చి మీ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు కావచ్చు, మీ పార్టీ జెండా పట్టుకుని తిరిగి మీ వెనకాల మీ గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తలు కావచ్చు, అవమానపరంగా వాళ్ళని చూస్తా ఉంటే మీరు సాక్షాత్ కాన్ఫరెన్స్ కాల్ మీరే మాట్లాడతారు. కార్పొరేటర్ మీరు విలువ ఇవ్వాల్సిందే ఎవరైనా కానీ, అది ఎవరైనా మీకు ఇష్టం ఉంటే ఉండండి, కష్టం ఉంటే పోండి అని చెప్పి సాక్షాత్ నువ్వే మాట్లాడుతున్నావు. ఇంతకన్నా దిక్కుమాలిన రాజకీయ నాయకుడు ఈ భూమి మీద ఉన్నారని నేను ఒకటి అడుగుతున్నా. మీ మంత్రి నారాయణ గారిని కావచ్చు, ఈ ఆన వెంకటరమణ గారు కావచ్చు, ఒకటే గుర్తుపెట్టుకో. ఈ రోజు వ్యత్యాసం ఎలా ఉందో నేను చెప్పక్కర్లా. కరోనా టైంలో కష్టకాలంలో వదిలిపెట్టేసి ప్రజలను వదిలిపెట్టేసి వెళ్ళిపోతే వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన నాయకుడు మీ నాయకుడు నారాయణ గారు అయితే, కరోనా కష్టాలు రాజకీయాల్లో లేకపోయినా సరే ప్రజలకు అండదండలు అనిపించి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆ రోజు ఏ ఒక్కరు కూడా మీకు అందుబాటులో ఇది లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఒక చరిత్ర సృష్టించి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అట్లాంటి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి నీ నోటికి ఎంత అంత మాట్లాడతావా? నీకు సిగ్గున్నా, నీకు సిగ్గు శరం మాన మరి ఏమున్నా సరే, ఇదిగో నేను ఇంకోసారి చూపిస్తున్నా, నువ్వు లీగల్ నోటీస్ సంబంధించి కార్పొరేషన్ ఏదైతే పంపించావో దీని మీద విచారణ జరిపి దీని మీద చర్యలు తీసుకోమని మీ నారాయణ గారికి చెప్పు. ఈ రోజు మా నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారికి లభించే జనాదరణ తట్టుకోలేక మా నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారు దాదాపు ఈ 4 నెలల్లో ప్రజలు ఏ విధంగా అయితే ఆయన ఆదరిస్తున్నారో, ప్రతిపక్షంలో ఆయన ఇంటికి కానీ ఆయన ఆఫీస్ కానీ వేలాది వేలాదిగా జనాలు తరలిస్తుంటే చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక ఎక్కడైతే ఆయన రెడ్ క్రాస్ చైర్మన్ గా ఉన్నాడో ఆయన ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ రెడ్ క్రాస్ ని మీరు ఇబ్బంది పెడతారని, రాజకీయంగా ఆ రెడ్ క్రాస్ సొసైటీని దిగజారుస్తారనే విషయంలో ఆయన ఆలోచన తీసుకొని హుందాగా రాజీనామా చేశారు తప్ప మీలాంటి ఉడత ఊపులకో లేదా నీ తాటాకు చెప్పులకు భయపడితే చేయలేదు. ఈ రోజుకి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఈ ఆనం వెంకట జుగుప్సాకరంగా, అతి నీచంగా ఇతని రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా ఇతను చెప్పుకోదగిన పనులు కూడా ఏం చేసింది కూడా ఏం లేదు. ఇతను సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కను కొట్టినాడు, తరం తరం కుక్కను కొట్టినాడు కొడితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్ గా సోషల్ మీడియా కమెడియన్ గా నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్ గా జోకర్ గా తిరుగుతున్న ఈ వెంకటరమణారెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్టేట్ ఆక్వా సంబంధించి కార్పొరేషన్ చైర్మన్ గా పదవి ఇస్తే కనీసం ఈ వెంకటరమణారెడ్డి గారికి అభినందనలు తెలియజేయడానికి కనీసం నలుగురు కార్యకర్తలు కూడా పోకపోతే ఇతను పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఇతని గురించి బయట చెప్పుకున్న పరిస్థితి. ఇంత దిక్కుమాలిన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటరమణారెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బసుత్త అని రకరకాల ఒక మాటలు వినలేని పరంగా కూడా మాట్లాడే పరిస్థితులు చూశారు. ఈరోజు ఇదే ఆనం వెంకటరమణారెడ్డి గారు ఒకటే చెప్తా ఉండా, ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడమనే హక్కు నీకు ఎవరిచ్చారు? వెంకటరమణారెడ్డి నీ అబ్బిచ్చాడా నీకని అడుగుతా ఉంటా. చంద్రశేఖర రెడ్డి గారి గురించి ఏం తెలుసు నీకు? 2019 దాదాపు 2019కి ముందు రెడ్ క్రాస్ ఎట్లా ఉండింది, 2019 తర్వాత రెడ్ క్రాస్ ఏ విధంగా ఉండింది అనే దానికి ఒక ఉదాహరణ. ఈరోజు రెడ్ క్రాస్ ఏ స్థాయిలో ఉంది అంటే రెడ్ క్రాస్ చైర్మన్ గా పెద్ద పెద్ద మహా వ్యక్తులు కూడా పోటీ చేసే పరిస్థితుల్లో ఈరోజు పోటీ పడుతున్నారంటే రెడ్ క్రాస్ ని ఏ స్థాయికి చంద్రశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చారు అది గుర్తుపెట్టుకో.
ఈయన మాట్లాడుతూ చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి విషయం చెప్తా వస్తాడు. ఆయన ఇట్లా మాట్లాడాడు, బచ్చా అంటాడు, ఇచ్చా అంటాడు. నేను మాట్లాడగలతా వెంకటరమణారెడ్డిని, నీ అంత బచ్చ నీ అంత లుచ్చ లేరు నేను అడగలుగుతా, కానీ నీ వయసు చూసి నేను గమనం అయిపోతా ఉన్నా. ఈరోజు నీకు చెప్తా ఉండా వెంకటరమణారెడ్డి, ఈరోజు నీకు చెప్తా ఉండా, ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు, రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు, కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు. రెడ్ క్రాస్ ద్వారా కనీసం ఒకప్పుడు రెడ్ క్రాస్ అంటే ఒక కుక్క కరిస్తారు ఇంజక్షన్ వేస్తారనో, రెడ్ క్రాస్ అంటే అక్కడ బ్లడ్ ఇస్తారనో అని మాత్రమే తెలిసిన రెడ్ క్రాస్ గురించి, రెడ్ క్రాస్ దాదాపు 13 ప్రాజెక్టులు పూర్తి చేసి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల సేవలను అందించి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాలుగా పేదలకు చాలా రకాలుగా నేను ఆయన సేవలను అందించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా 2019లో ఆయన ఎప్పుడైతే రెడ్ క్రాస్ బాధ్యతలు చేపట్టాడో చైర్మన్ గా, ఆ రోజు నుంచి కూడా ఎంతో మందికి ఎన్నో విధాలుగా కొన్ని వేల యూనిట్లు బ్లడ్ ని పేదలకి అందుబాటులో ఉంచి ఈ రోజు దాకా దాదాపు 5 సంవత్సరాలు ఆయన చైర్మన్ గా ఉంటే ఎక్కడ కూడా కనీసం అంటే కనీసం ఎక్కడ కూడా ఆయన చైర్మన్ గా ఉన్న పదవిలో కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి జీతం తీసుకోకుండా, ఆ ప్రోటోకాల్ వెహికల్ కూడా యూజ్ చేయకుండా కంప్లీట్ గా ఆయన సొంత నిధులతోనే రెడ్ క్రాస్ డెవలప్ చేసిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అవాకలు చవాకలు మాట్లాడుతూ నీ నీచమైన భాషతో, నీ నీచమైన భాష యాసతో ఈరోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి గొప్ప బంధాలను లేకపోతే నారాయణ గారి దగ్గర ఇది చేయాలనో నువ్వు ఇదవుతూ నేను వర్స్ట్గా మాట్లాడావు. ఆ రోజు దిగజారి మాట్లాడావు వెంకటరమణారెడ్డి. నీకు ఒక అలవాటు అయిపోయింది, నేను ఎవరిని బట్టి వాళ్ళు మాట్లాడొచ్చు, నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు, నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరని మాటతో తీరుతో నీ ప్రవర్తనతో ఎలా ఉంది అంటే, ఆ రోజు వీడియో బయట నీ మాట్లాడిన తీరు చూస్తే కొత్తగా రిలీజ్ అయిన సినిమా థియేటర్ల దగ్గర బ్లాక్ లో టికెట్లు అమ్మేవాడు మాదిరిగా నీవు నీ ప్రవర్తన, నీ ఆశ, నీ భాష ఉండాలి. గుర్తుపెట్టుకు వెంకటరమణారెడ్డి. నీ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే, నీ గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే మా స్థాయిని దిగజార్చుకున్న వాళ్ళు అవుతామని తెలియజేస్తూ, ఇంకొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ ఎవరి గురించి అయినా మీరు మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో పెట్టుకుని, నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని నువ్వు మాట్లాడితే బాగుంటది. అలా కాకుండా నువ్వు దిగజారి మాట్లాడాల్సిన ప్రతిసారి కూడా ఈసారి మాట్లాడితే నీకు అంతకంటే కూడా ఎక్కువ దిగజారి సమాజం చెప్పే పరిస్థితులు ఏర్పడతాయని నీకు హితవు పలుకుతూ, ఈయనే ఒక జోకరు, ఈయనే ఒక పొలిటికల్, ఈయనే ఒక రాజకీయ బఫూన్ అయినటువంటి ఈయన సంబంధించిన మంత్రి గారు, మా మంత్రి మన మంత్రి పొంగూరు నారాయణ గురించి ఏదో పలుకుతూ ఆయన ఏదో పెద్ద మనిషిగా చూపించడానికి మా నారాయణ గారు అది చేశారు, మా నారాయణ ఇది చేశారు అని చెప్పేసి ఈయన నారాయణ గారి నుంచి చెప్తా ఉన్నారు, ఈయన నారాయణ గారి నుంచి చెప్తా ఉన్నారు. ఈరోజు నీకు ఒకటే చూపిస్తా ఉన్నా, సాక్షాత్ మీ మంత్రి మా నారాయణ గారు మీ మంచి, మా మంచి మా మంచోడు నారాయణ అని చెప్పుకున్న మీ మంత్రి గారే, మీ మంత్రి గారి గురించి కాన్స్టిట్యున్సీలోనే ఈ ఫోటోలు బాగా చూడన్నా. ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, ఒక ఇరిగేషన్ కెనాల్లో 13వ డివిజన్ లో గ్యాస్ గోడౌన్ సెంటర్ లో ఒక ఆక్యుపై చేసిన ఒక అపార్ట్మెంట్ దీంట్లో ఇరిగేషన్ కెనాల్ ఆక్యుపై చేసిందని చెప్పి సాక్షాత్ నీ పేరుతో సంబంధించే నువ్వే ఒక లీగల్ నోటీస్ కమిషనర్ గారికి పంపించడం జరిగింది గత నెలలో. ఇదే నారాయణ గారి కాన్స్టిట్యున్సీలో నువ్వే ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని పంపిస్తే మేము దీని మీద విచారణ జరిపి దీని మీద అవగాహన తెలుసుకొని, సార్ నిజంగానే ఈ విధంగా జరుగుతా ఉంది, ఈ విధంగా సొంత అధికార పార్టీ నాయకులు ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చారు, మీరు కానీ ఈ కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకపోతే అక్కడ ఎవరైతే కన్స్ట్రక్షన్ లో అపార్ట్మెంట్లు కొంటారో వాళ్ళు ఇబ్బంది పడతారు సార్ అని కమిషనర్ గారు తెలియజేస్తే కమిషనర్ గారు వెంటనే స్పందించి అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు దాకా కూడా కనీసం కమిషనర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా పట్టించుకోకుండా ఈ యొక్క కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు దాకా కూడా ఉన్నారని నీకు తెలిసినా కూడా నువ్వు దీని మీద ఏమి నోరు పెదపలా. నిన్ను ఒకటే అడుగుతున్నా వెంకటరమణారెడ్డి, నిన్నే అడుగుతా ఉండా, నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద కోసంత ఎక్కడైనా ఉంటే నువ్వు పంపించిన లీగల్ నోటీస్ మీద నువ్వు కానీ సమాధానం కోరితే మీ నారాయణ గారికి సంబంధించిన వ్యక్తులే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారు, నీకు తెలుసు, నీకు తెలిసి నువ్వు పంపించావు. దీని మీద నువ్వు విచారణ జరిపించి నీ చిత్తశుద్ధిని నిరూపించుకో. ఇకపోతే మా నారాయణ మంచివాడు, మా నారాయణ అట్లా చేసాడు, మా నారాయణ ఇది చేసాడు చెప్తా ఉన్నావు. రెండు విషయాలు మీ నారాయణ గారి గురించి చెప్తా విను. 2019 ఎలక్షన్కి ముందు ఆయన దాదాపుగా 5 సంవత్సరాలు ప్రత్యక్షంగా ఎన్నికల పోటీ లేకపోయినా కానీ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోనో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోనో ఆయన మంత్రిగా 5 సంవత్సరాలు పనిచేస్తే 2019 ఎలక్షన్ అయిన మరుక్షణం నుంచి కూడా ప్రజలకి ఎక్కడ కూడా ఏ ఒక్క మనిషి కూడా కనీసం మొహం చాటేసి ఒక మనిషి కూడా అందుబాటులో లేకుండా వెళ్ళిపోయిన వ్యక్తి మీ నారాయణ గారు. 2 సంవత్సరాలు ఈ రాష్ట్రం కరోనాతో అల్లాడితే కనీసం అంటే కనీసం సాధారణ ప్రజలకు దేవుడు ఎరిగితే మీ సొంత కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ సమాధానం చెప్పే పరిస్థితి లేకుండా కనీసం మీకు అందుబాటులో కూడా లేకుండా వెళ్ళిపోయి ఆ కరోనా లాంటి భయంకర విపత్తు పరిస్థితులు కూడా క్యాష్ చేసుకున్నటువంటి వ్యక్తి మీ నారాయణ గారు. అలాంటి నారాయణ గారి గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు ఈరోజు.
గెలిపిస్తే ఓట్లు గెలుపు అయిపోయిన తర్వాత, ఆయన గెలిచిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్యకర్త పోయి ఆయన సాయం అడిగితే నువ్వు ఏ డివిజను, నీ డివిజన్లో ఎన్ని ఓట్లు వచ్చాయి, నీ బూత్లో ఎంత మెజార్టీ వచ్చిందని ఓట్లతోనూ, మెజార్టీ ఓట్లతోనూ, పర్సంటేజ్తోనూ కొలమానంలోకి వచ్చే నీచమైన సంస్కృతి ఉన్న వ్యక్తి మీ నారాయణ గారు. ఏ కార్యకర్త అయినా, తెలుగుదేశం కార్యకర్త అయినా సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా సరే, ఒక జెండా మోసి పనిచేసేటప్పుడు మనస్ఫూర్తిగా ఒక నాయకుడి దగ్గర ఒక గుర్తింపు కోసం పనిచేస్తాడు. ఒక దగ్గర మెజార్టీ వచ్చిందంటే ఆయన మాత్రమే పనిచేశాడని, ఒక దగ్గర మెజార్టీ రాకపోతే ఆయన మాత్రం పనిచేయలేదని కాదు దానికి అర్థం. వాళ్ళ శక్తికి మించి ఏ కార్యకర్త అయినా నిజాయితీగా పనిచేస్తాడు. గెలుపు గెలిచిన తర్వాత కార్యకర్తలు గుండెలు పెట్టుకొని చూడాలి కానీ ఓట్లు వచ్చిన మెజార్టీని బట్టు, పర్సంటేజ్లను బట్టు ఇట్లా కొలతలు పెట్టి మనిషిని అవమానించే విధంగా నీ ప్రవర్తన ఉందని చెప్పి నేను కాదు, మీ నారాయణ గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు నేను కాదు, సాక్షాత్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాంటి నారాయణ గారు ఈ రోజు మా పార్టీలో గెలిచిన కార్పొరేటర్లని కొంతమందిని సంతలో పశువులు దోలుకున్నట్టు దోలుకుపోయేసి వాళ్ళని అందరిని ఎక్కించి మీ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు కావచ్చు, మీ పార్టీ జెండా పట్టుకుని తిరిగి మీ వెనకాల మీ గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తలు కావచ్చు, అవమానపరంగా వాళ్ళని చూస్తా ఉంటే మీరు సాక్షాత్ కాన్ఫరెన్స్ కాల్ మీరే మాట్లాడతారు. కార్పొరేటర్ మీరు విలువ ఇవ్వాల్సిందే ఎవరైనా కానీ, అది ఎవరైనా మీకు ఇష్టం ఉంటే ఉండండి, కష్టం ఉంటే పోండి అని చెప్పి సాక్షాత్ నువ్వే మాట్లాడుతున్నావు. ఇంతకన్నా దిక్కుమాలిన రాజకీయ నాయకుడు ఈ భూమి మీద ఉన్నారని నేను ఒకటి అడుగుతున్నా. మీ మంత్రి నారాయణ గారిని కావచ్చు, ఈ ఆన వెంకటరమణ గారు కావచ్చు, ఒకటే గుర్తుపెట్టుకో. ఈ రోజు వ్యత్యాసం ఎలా ఉందో నేను చెప్పక్కర్లా. కరోనా టైంలో కష్టకాలంలో వదిలిపెట్టేసి ప్రజలను వదిలిపెట్టేసి వెళ్ళిపోతే వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన నాయకుడు మీ నాయకుడు నారాయణ గారు అయితే, కరోనా కష్టకాలంలో రాజకీయాల్లో లేకపోయినా సరే ప్రజలకు అండదండలు అనిపించి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి చంద్రశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఏ ఒక్కరు కూడా మీకు అందుబాటులో ఇది లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఒక చరిత్ర సృష్టించి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి చంద్రశేఖర రెడ్డి గారు. అట్లాంటి చంద్రశేఖర రెడ్డి గారి గురించి నీ నోటికి ఎంత అంత మాట్లాడతావా? నీకు సిగ్గున్నా, నీకు సిగ్గు శరం మాన మరి ఏమున్నా సరే, ఇదిగో నేను ఇంకోసారి చూపిస్తున్నా, నువ్వు లీగల్ నోటీస్ సంబంధించి కార్పొరేషన్ ఏదైతే పంపించావో దీని మీద విచారణ జరిపి దీని మీద చర్యలు తీసుకోమని మీ నారాయణ గారికి చెప్పు. ఈ రోజు మా నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారికి లభించే జనాదరణ తట్టుకోలేక మా నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారు దాదాపు ఈ 4 నెలల్లో ప్రజలు ఏ విధంగా అయితే ఆయన ఆదరిస్తున్నారో, ప్రతిపక్షంలో ఆయన ఇంటికి కానీ ఆయన ఆఫీస్ కానీ వేలాది వేలాదిగా జనాలు తరలిస్తుంటే చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక ఎక్కడైతే ఆయన రెడ్ క్రాస్ చైర్మన్ గా ఉన్నాడో ఆయన ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ రెడ్ క్రాస్ ని మీరు ఇబ్బంది పెడతారని, రాజకీయంగా ఆ రెడ్ క్రాస్ సొసైటీని దిగజారుస్తారనే విషయంలో ఆయన ఆలోచన తీసుకొని హుందాగా రాజీనామా చేశారు తప్ప మీలాంటి ఉడత ఊపులకో లేదా నీ తాటాకు చెప్పులకు భయపడితే చేయలేదు. ఈ రోజుకి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఈ ఆనం వెంకటరమణారెడ్డి గారి వ్యక్తికి నేను చెప్తా ఉంటా, ఈ రాజకీయ బఫూన్, ఈ సోషల్ మీడియా కమెడియన్ కూడా చెప్తా ఉంటా, ఇంకొకసారి కానీ చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అమర్యాదగా కానీ మాట్లాడితే నువ్వు నీ నోటి నుంచి ఎంత వస్తే అంతగా నువ్వు మాట్లాడితే నీ స్థాయికి మిర్చి నీ వయసును కూడా మేము కూడా మర్చిపోయి అంతగా అంత దిగజారి నీకు సమాజం చెప్పే కార్యక్రమం చేస్తూనే ఉంటాం. ఇంకో నీ దయచేసి ఎప్పుడైనా సరే నీ ఒళ్ళు నీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని నీకు ఎదురు పలుకుతూ ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా నీకు ఖండిస్తాను.
You are listening to Mahakatha Meditation.